పెయి మీదికి ముప్పై ఐదు నుంచి నలభై ఏండ్లు వచ్చినా పెళ్లి కాకుంటుండే పెళ్లి కాని ప్రసాదులు అవుపడితే క్యూ లైన్ల నిలబడకుండా తిరుపతి లడ్డు దొరికినట్టు పండుగ చేసుకుంటున్నారమ్మా కొందరు మోసకారి మైలక్కలు. అగో పెళ్లి సంబంధాల కోసం ప్రయత్నం చేస్తుంటే సంబంధం కలిపినట్టు చేసి సంత్రాలం విండినట్టు విండి నిండా ముంచిర్రట. కాకినాడ పట్నం నుండి ఒక సీనియర్ బ్యాచులర్ అన్నాను పాపం.
లేటు వయసులో లగ్గాలు చేసుకుంటందుకు తయారైన పిల్లగాలంటే బక్రీద్ నాడు బలిచ్చే బక్రా లెక్కనే అవపడుతున్నట్టు కొందరు మహిళామణులకు. ఇక కాకినాడలుండే ఈ అన్న పెళ్లిడు దాటినాక లగ్గానికి తయారైనట. ఇక ఆయన పరిస్థితి ఎట్లుందో, ఆయన జీవితం ఎట్లుందో. ఇక నడిమిట్ల శిరీష అనే ఒక పెళ్లిల పేరమ్మని కలిసి కమిషన్ మాట్లాడుకుంటే, ఓ దానికేం భాగ్యం సార్, నా దగ్గర చాలా ఉన్నాయి సంబంధాలు అనిగో ఈ నీరజ అనేటామెతోనే అప్పటికప్పుడే పెళ్లి సూపులు, అదే నాడు నిశ్చితార్థం, అదే ఎంగేజ్మెంట్ చేపించిందట. మూడున్నర తులాల బంగారం, పైసలు కూడా అడ్వాన్స్ గుంజిరట. పాపం పైసలు పోతావా, పిల్ల అయితే ఎర్రగా బుర్రగా మంచిగుందని అన్న ఫిదా అయి అడిగినంత ఎదురు సమర్పించుకున్నట. రెండు మలకలు కలిపి ఆరు లక్షల రూపాయలు, బంగారం, సెల్ ఫోన్లు సర్వం అర్పించుకున్నట. పాపం అందరూ కూడి అన్నగారిని బక్రాన్ చేసి నాలుగైదు ఫోటోలు గుంజి అన్న సెల్ ఫోన్కు సెండ్ చేసి ఇంటికి సాగనంపిరట. ఇక సీన్ కట్ చేస్తే ఏముంది, ఆ పిల్లకు ఆల్రెడీ పెళ్ళయిందని తేలింది. ఇక పొయ్యా మోసం పొయ్యా మోసం అని కాకినాడ వన్ టౌన్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిండట. అక్కడ సిఐ సార్ చెప్తుండు చూడు డీటెయిల్స్ అన్ని.
రాజమండ్రి చెందినటువంటి శిరీష అనే ఒక ఆవిడ ఇతను పరిచయం అయింది. ఇంకో సంబంధం తీసుకోవడం సుమారు రెండు నెలల అమ్మాయి నచ్చి అతను పెళ్లి చూపులకి వెళ్ళడం జరిగింది. ఆ పెళ్లి చూపులకి వెళ్తే అదే రోజున వాళ్ళందరూ కంగారు కంగారు కంగారుగా హర్రీగా ఇతనితో ఆ అమ్మాయిని ఇచ్చి నిశ్చితార్థం చేయటం, ఆ నిశ్చితార్థ సమయంలో ఇతనితో కొంత బంగారం, కొంత సెల్ ఫోన్ కొనిపించుకోవటం, అదేవిధంగా కొంత డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయితో పెళ్లి చేస్తానని సుమారుగా ఒక ఐదున్నర లక్షల దాకా, ఐదున్నర ఆరు లక్షల దాకా డబ్బులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత ఇతనికి తెలిసినటువంటి విషయం ఏంటంటే అప్పటికే ఆ అమ్మాయికి పెళ్ళయిందని, ఆ అమ్మాయి వాళ్ళ చేతిలో అతను మోసపోయానని చెప్పి తెలిసింది. దాని మీద వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అవ్వడం జరిగింది.
ఆలీబాబా అరడజన్ దొంగల లెక్క ఆరుగురు ఆడోళ్ళు కలిసి అన్నను అన్యాయం చేసిరట. పాపం మొత్తం విచారణ చేసి వివరాలు చెప్తామంటుండు సారు. చూడుర్రి, పెళ్లిగాని ప్రసాదులు అంటే ఎంత పరాశకమైందో పబ్లిక్. కాబట్టి ముదురు బ్యాచులర్ బాబులంతా పైలం మరి ఎట్లయినా అయినా లేట్ అయింది. ఆలస్యంలో ఆలస్యం, టైం తీసుకొని అన్ని తీర్లు అరుచుకున్నాకనే ముందడుగేసి అటెనక ఏడు అడుగులు వేస్తేనే మంచిగా.